రాత్రి పన్నెండు గంటలు అవుతోంది. గ్రామం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. చంద్రకాంతి కమ్మేసిన ఆ వాతావరణంలో రమేష్ ఇంట్లో లైటు ఒక్కటే వెలుగుతోంది. అతను కంప్యూటర్ మీద పని చేస్తున్నాడు. అంతలో ఒక్కసారిగా తలుపు టక్ టక్ అని తట్టింది. రమేష్ కొంచెం భయపడ్డాడు. ఈ టైంకి ఎవరు వస్తారు అనుకున్నాడు. తలుపు దగ్గరకి వెళ్ళి ఎవరు అని అడిగాడు. ఎటువంటి సమాధానం రాలేదు. తలుపు మళ్ళీ టక్ టక్ అని తట్టింది. ఈసారి కొంచెం బలంగా. భయపడుతూ తలుపు తెరిచాడు. బయట ఎవరూ లేరు. గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. తలుపు బిగించబోయే లోపలే వెనక నుండి ఒక చల్లని స్వరం వినిపించింది. తలుపు తెరిచావుగా, ఇప్పుడు నేను లోపల ఉన్నాను. రమేష్ వెనక్కి తెరిగ చూసేలోపే లైట్ ఫ్లికర్ అయింది. గది నిశ్శబ్దం అయిపోయింది. తరువాత రోజు ఉదయం రమేష్ ఇంట్లో ఎవ్వరూ లేరు. కంప్యూటర్ స్క్రీన్ మీద మాత్రం ఒక మెసేజ్ కనిపించింది. ధన్యవాదాలు, నన్ను విడుదల చేశావు. మీకు ఇష్టమైతే నేను దీన్ని కొనసాగించేలా పార్ట్ రెండు రాయగలను. రమేష్కి ఆ ఆత్మ ఎవరో, ఎందుకు వచ్చింది అనే ట్విస్ట్తో. మీ ఒపీనియన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మా ప్రయత్నం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.